ఈ సంవత్సరంలో మనకి ఎలాంటి సవాళ్ళు ఎదురవుతాయో మనకు తెలియదు. ఎటువంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తామో మనకి తెలియదు. అందరూ 2020 రైమింగ్ బాగుంది, 2020 చక్కగా అదొక అనుభూతిని ఇస్తుందేమో అనుకున్నప్పుడు చేదైన అనుభవాల్ని ఆ సంవత్సరం మిగిల్చింది. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో మనము ప్రతి సవాళ్ళని కూడా ఎదుర్కోవాలంటే మనం ఏమై ఉండాలంటే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనము ఆయన యందు బలవంతులమై ఉండాలి. దేవుని శక్తి ఉండాలి, ఆయన మహాశక్తి మనలో ఉండాలి. ఆయన మహాశక్తి మనలో ఉంటేనే మనం బలవంతులం అవుతాం. శక్తి లేకుండా మనిషి బలవంతులుగా మార్చబడలేరు. మీరు ఎప్పుడైనా చూడండి, మనలో శక్తి తగ్గినప్పుడు బలం తగ్గిద్ది. అర్థమవుతుందా? శక్తి తగ్గినప్పుడు శక్తి వేరు, బలం వేరు. శక్తి వేరు, బలం. శక్తి వచ్చిన తర్వాత బలం వస్తుంది. శక్తి లేకుండా బలం రాదు. మనం ఆహారం తీసుకున్నప్పుడు అందులో ఉన్న శక్తి మనకి బాడీకి అందినప్పుడు ఆ శక్తి వలన మనం బలంగా మారుతాం. అందుకనే డాక్టర్ గారు ఏమంటారంటే, మీరు బలహీనంగా ఉన్నారు కాబట్టి మీకు బలం వచ్చే ఆహారం తీసుకోవాలి. ఆ ఆహారంలో శక్తినిచ్చేవి ఏమిటి అంటే విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఇలాంటి కొన్ని విషయాలు చెప్తాడు. అవి మీరు తీసుకున్నప్పుడు మీలో నీరసం తగ్గిద్ది, బ్లడ్ పెరిగిద్ది, కండపుష్టి వస్తుంది, మీరు బలంగా ఉండగలుగుతారు అని చెప్తాడు. కాబట్టి శక్తి లేకపోతే బలంగా మనం ఉండలేము. ఈ శరీరానికి శక్తి లేకపోతే బలం ఎలా ఉండదో, భవిష్యత్తుకి మనం ఎదుర్కొనే సవాళ్ళకి మానసికమైన ధైర్యము, వివేచన, సమయస్ఫూర్తి, సమయోచితంగా మాట్లాడే విధానము, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు కూడా మనకి ఎలా తెలుస్తాయంటే దేవుని యొక్క మహాశక్తిని బట్టి మనం అన్ని విషయాల్లో కూడా బలవంతులముగా మార్చబడతాం. అన్ని విషయాలలో బలవంతులమై ఉండాలి. అది ప్రభువుని బట్టే మనకు కలుగుతుంది. మనం క్రీస్తునందు ఉంటేనే బలవంతులం అవుతాం. క్రీస్తునందు లేకపోతే బలవంతులంగా మార్చబడలేం.
క్రీస్తునందే ఉండాలి. క్రీస్తునందు ఉన్నవారు దేనినైనా గెలవగలుగుతారు. ప్రభువు సామర్థ్యం ఇస్తాడు మనిషికి, తట్టుకునే శక్తిని ఇస్తాడు, సమయోచితమైన జ్ఞానం ఇస్తాడు. మీరు కొన్ని సందర్భాల్లో మన యొక్క సొంత జ్ఞానాన్ని నమ్మి మోసపోతాం మనం. కానీ దేవుడి యొక్క చిత్తం ఏంటో, దేవుడి యొక్క నడిపింపును నమ్మిన వారు ఎప్పుడు మోసపోరు. దేవుడి మీద ఆధారపడితే మనిషి మోసపోడు, కానీ మనిషి తన సొంత జ్ఞానం మీద ఆధారపడితే ఖచ్చితంగా మోసపోతాడు. కాబట్టి ఈ సంవత్సరం మనం నేర్చుకోవాల్సింది ఒక మాట చూడండి, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. పోయిన సంవత్సరం అంటే 2025వ సంవత్సరం అపవాది మనల్ని వెంటాడాడు. వాడి యొక్క ఉద్దేశం ఏంటంటే మనిషిని పతనం చేయటం. మీరు ఇంట్లో బాగున్నారా, మీ ఇంట్లో గొడవలు అయ్యేలా చేస్తాడు. అపవాది చేసే పనులు అవి. అపవాది మనుషులకి నెమ్మది ఉండనీయడు, సమాధానం ఉండనీయడు, ఐక్యత ఉండనీయడు, సమృద్ధి ఉండనీయడు, ఆరోగ్యంగా ఉండనీయడు. వాడు అన్ని విధాల మనిషిని పతనం చేసేలాగా, పాడు చేసేలాగా వాడు పని కట్టుతూ ఉంటాడు. వాడు పోయిన సంవత్సరం వెంటాడితే ఆ పోయిన సంవత్సరం దేవుని యొక్క మహాకృప వాటన్నిటిని కూడా దాటుకొని మనం క్షేమంగా ఈరోజు ఉండగలిగాం. ఈ సంవత్సరం ఎలాంటి సవాళ్ళు ఎదురవుతాయో తెలియదు కాబట్టి మనం వాటన్నిటినీ ఎదుర్కొనే వారమై ఉండాలి. వాటన్నిటిని ఏం చేయాలి? మనం ఎదుర్కొనే వారమై ఉండాలంటే మనకేం ఉండాలి? దేవుని యొక్క మహాశక్తి వలన కలిగిన బలం ఉండాలి. ఆ బలము దేవుని యందు ఉంటేనే ఉంటుంది మీకు. దేవుని యందు లేకపోతే, క్రీస్తునందు లేకపోతే మనము అపవాదిని గెలవలేం. వాడు భయపడ్డు కూడా, వాడు భయపడ్డు. అపవాదిని గెలవాలంటే నువ్వు క్రీస్తును కలిగి ఉండాలి. నీవు దేవుని వాక్యానుసారంగా నడిచే వ్యక్తివై ఉండాలి. క్రీస్తును కలిగి ఉండడం అంటే మెడలో సిలువు బొమ్మ వేసుకొని, ఇంట్లో ఫోటోలు పెట్టుకొని, ఆ సిలువు బొమ్మ ఒకటి ఇంట్లో పెట్టుకొని, లేకపోతే యేసుప్రభు బొమ్మ పెట్టుకొని, లేకపోతే ఇట్లాంటివి ఏమి చేస్తే యేసుప్రభు మనతో ఉండడు. ప్రభువు వాటికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన వాటిల్లో ఉండడు. ఆయన ఉండాల్సింది నీ ప్రవర్తనలో ఉండాలి, నీ జీవితంలో ఉండాలి, నీ ఆలోచనలో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి. క్రీస్తుకి ఇవ్వవలసిన స్థానం నీలో, నీ జీవితంలో, నీ ఆలోచనలో క్రీస్తుకి స్థానం ఉంటే పాపిష్టి తలంపులు మనలోకి రావు. నీ హృదయంలో క్రీస్తుకి స్థానం ఉంటే నీవు అజ్ఞానంగా నడుచుకోవు. నీ హృదయంలో మలినం ఉండదు. నీవు పరిశుద్ధంగా ఉంటావు, అప్పుడు పవిత్రంగా ఉండగలుగుతావు. మోసపోవు, నష్టపోవు.
ఎందుకని నీకు సమయోచితంగా ఆయన నడిపిస్తాడు నిన్ను, దారి తప్పకుండా, లోకంలో పడిపోకుండా, పాపంలో పడిపోకుండా ఆయన మనల్ని ఏం చేస్తాడు? తప్పిస్తూ ఉంటాడు. అందుకని మనం క్రీస్తునందు ఉండాలి. ఎవరినందు ఉండాలి? క్రీస్తునందు బలవంతులు అవ్వాలి. క్రీస్తునందున్న వారు బలవంతులు అవుతారు. ఒక మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చూడండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని చెప్తున్నాడు.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు దేవుని ఉన్నత పొందవలెనని యొద్దకే
పౌలు చెప్తున్న మాట, ఇదివరకే నేను గెలిచానని చెప్పట్లేదు, ఇదివరకే నేను పట్టుకున్నాను అంటే ఏం పట్టుకున్నాను అంటే బహుమానం గురించి చెప్తున్నాడు. క్రీస్తు యేసున కలిగిన బహుమానం గురించి చెప్తున్నాడు. ఆ పైన ఇంకో మాట చూద్దాం, 12వ వచనం. ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తినని అయినను నేను అనుకొనటం లేదు, కానీ నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితునో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను అంటున్నాడు. పౌలు చేసిన పని ఏమిటి అంటే వెనుకున్నవి మరచి అన్నాడు. ఏం మరిచిపోయాడంట? వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడటం. వెనకటి జీవితాన్ని మరవాలి, వెనకటి తలంపులు మరిచిపోవాలి, వెనకటి మన నామకార్థమైన భక్తిని మర్చిపోవాలి. వెనకటి మన జీవితాన్ని ఒక్కసారి చూడండి, మీ భక్తిలో అంత నామకార్థమే ఉంటుందేమో, నామకార్థమైన క్రైస్తవులుగానే కనపడుతున్నారేమో, పండగ చెప్పుకునే క్రైస్తవులాగా ఉన్నారేమో. ఈ వెనకటి జీవితం, వెనకటి మన జీవితాల్లో చాలా విషాదగాథలు ఉంటాయి, చాలా నిరాశలు ఉంటాయి, చాలా నిస్పృహలు ఉంటాయి, భయం ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది, అవమానాలు ఉంటాయి. అన్ని రకాల పరిస్థితులు మనం వెనకటి జీవితాల్లో మనం అనుభవించాం. వాటిని మర్చిపోవాలి. వాటిని ఏమయ్యాలంట? మర్చిపోవాలి. వెనకటి జీవితంలో ఉన్న ఆ పరిస్థితులు మరవకపోతే ముందున్నది ఏమిటో మన ఎదుట ఉన్న సవాల్ని ఎదుర్కోలేము. ముందు పౌలు ఎవరిని చూస్తున్నాడంటే క్రీస్తునే చూస్తున్నాడు. ఆయన ఇచ్చే ఉన్నతమైన బహుమానం కొరకు చూస్తున్నాడు. దాని కొరకే నేను పరిగెడుతున్నాను అన్నాడు. ఇంకో మాట అన్నాడు, నేను ఇదివరకే గెలిచానని కానీ, ఇదివరకే సంపూర్ణ సిద్ధిని పొందానని కానీ నేను చెప్పడంలా. ఎందుకంటే నేను ఆల్రెడీ గెలిచినవాడిని కాదు, గెలవటం కోసం ప్రయాణం చేసేవాడిని. గెలవటం కోసం ప్రయాణం చేస్తున్నాను. నేను గెలవాలని పోరాడుతున్నాను.
పాపంతో పోరాడుతున్నాను. మన మనిషి ఎప్పుడు ఒక్కసారి మారలేడు, గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటారు నేను పూర్తిగా మారిన తర్వాత అప్పుడు ప్రభు దగ్గరికి వస్తానంటారు. అది ఎప్పటికీ జరగదు, అది ఎప్పటికీ జరగదు. మనం మారాలి అంటే మొదట పశ్చాత్తాపంతో ఆరంభం అవ్వాలి. మారు మనసు అంటే ఒక తీర్మానం చేసుకోవాలి. ఇక మీదట నేను ఈ పాప జీవితంలో ఉండను అనే ఒక తీర్మానంతో ప్రారంభమై అక్కడి నుంచి మన జీవితంలో గొప్ప మార్పు రావాలి. ఆ వాక్యానుసారంగా నడవటం, సంఘ క్రమంలో ఉండడం, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవడం మొదలెట్టినప్పుడు ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే దారి తప్పకుండా మనల్ని కాపాడుతుంది. అప్పుడు మనం సరిగా ఉంటాం, అప్పుడు నిలకడగా ఉంటాం. కాబట్టి క్రీస్తునందు ఉండడం నేర్చుకోవాలి. ఎవరినందు ఉండడం నేర్చుకోవాలి? క్రీస్తునందు. ఈ 2026 అయినా ప్రభువా నేను సంపూర్ణమైన మార్పులోకి రావాలి అని ఖచ్చితంగా ఏం చేయాలి? మనం తీర్మానం చేసుకోవాలా లేదా? ఖచ్చితంగా తీర్మానం చేసుకోవాలి. ప్రభు అంటున్నాడు, ఈ సంవత్సరం మీరు గెలవాలంటే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలి. అప్పుడు ఈ సంవత్సరాన్ని మీరు ఖచ్చితంగా గెలవగలుగుతారు. అపవాదిని ఎదిరించాలంటే దేవుడిచ్చే సర్వాంగ కవచమును ఏంటంట ధరించాలి. ఏమిటి ఆయన సర్వాంగ కవచం? ఆ ఎఫెసీలో చెప్పాడు. ఆయన సర్వాంగ కవచము వేరే ఏమీ కాదు. ఒకటి వాక్యం అనే ఖడ్గం గురించి చెప్పాడు. రక్షణ అనే ఏం చెప్పాడు? శిరాస్త్రానం అంట. రక్షణ శిరాస్త్రానము చెప్పాడు. సత్యం అనే దట్టిని చెప్పాడు. సమాధాన సువార్త అనే జోళ్ళు అన్నాడు. నీతి అనే మైమరువు అన్నాడు. కాబట్టి ఎన్ని చెప్పాడు. ఇవన్నీ కలిసి ఏమిటంట? ఏ డాలు ఉండాలంట? విశ్వాసం అనే వాక్యం అనే ఖడ్గము, విశ్వాసం అనే డాలు. వీటిని పోల్చాడు. అంటే అవి కాదు అర్థం, పోలిక. దాన్ని ఏం చేశాడు? పోలిక. డాలు దేనికి వాడతారు చెప్పండి? డాలు దేనికి వాడతారు? ఇప్పుడు రాజులు చూసారా, కత్తి ఒక చేత్తో డాలు ఒకటి చేత్తో యుద్ధం ఎవరైనా బాణాలు వేసినప్పుడు అడ్డు పెడతా ఉంటారు. బాణాలు వేసినప్పుడు ఆ బాణాలు తనకు తగలకుండా ఆ డాలుకి విశ్వాసం డాలులాగా మనిషిని కాపాడాలి. విశ్వాసం, ఏ విశ్వాసం అంటే క్రీస్తునందున్న విశ్వాసం. ఏ విశ్వాసం? ఈ లోకంలో చాలా విశ్వాసాలు ఉన్నాయి, వాటి గురించి నేను మాట్లాడట్లేదు. క్రీస్తునందున్న విశ్వాసం మనల్ని అపవాది నుండి గెలిచేలాగా, అపవాది వేసే అగ్నిబాణాలు ఏమేస్తాడు? అగ్నిబాణాలు అంటే శరీరాశలు, లోకాశలు, నేత్రాశలు, ఆ జీవపడంబము, ఇలాంటి ఆశలని బాణాలు వేస్తాడు. ఆ మౌతి ఉన్నాడు.
ఆ బాణాలు వాడు సంధిస్తాడు మనిషి మీద. ఆ బాణాలు ఏం చేస్తాడు? మనిషి మీద సంధిస్తాడు. కాబట్టి వాటిని విశ్వాసంతోనే ఎదుర్కోగలుగుతాం అని వాక్యం చెప్పబడుతుంది. ఇంకో మాట కొరింథీ మొదటి పత్రిక 16వ అధ్యాయం 13వ వచనం చూడండి. పౌరుషము గలవారై ఉండుడి అంటాడు. బలవంతులై ఉండుడి. ఎలా ఉండాలంట? మెలకువగా ఉండాలి. రెండవది విశ్వాసమందు నిలకడగా ఉండాలి. పౌరుషము గలవారై ఉండాలి. బలవంతులై ఉండాలి. మనము అపవాదిని ఎదిరించాలి అంటే, రాబోయే పరిస్థితుల్ని తట్టుకొని గెలవాలి అంటే మొదటిది మనకు ఉండవలసింది ఏంటంటే మెలకువ. ఏముండాలి మనకి? మెలకువ ఉండాలి. అపవాది శోధనలని గ్రహించే మెలకువ మనకి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము శోధనల్ని గెలవగలుగుతాం. రెండవది విశ్వాసం అందు ఏమై ఉండాలంటే నిలకడ ఉండాలి అని చెప్తున్నాడు. నిలకడలేని విశ్వాసము నేటి దినాల్లో మనము చూడవచ్చు. అలా కాకుండా విశ్వాసమందు నిలకడ ఉండాలి. ఒక మాట. కాబట్టి ఈ సంవత్సరం 2026 సంవత్సరంలో కొన్ని నేను విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిది, చాలా జాగ్రత్తగా మనీ మేనేజ్మెంట్ చేయటం నేర్చుకోండి. డబ్బులు వాడుకోవటం, జాగ్రత్త చేసుకోవటం నేర్చుకోండి. మెయింటెనెన్స్ చాలా జాగ్రత్తగా చేసుకోండి. అప్పులు చేయవాకండి అమ్మా. ఏం చేయొద్దు? అప్పులు చేయవాకండి. అప్పులు జోలు వెళ్ళకుండా ఉండటం చాలా మంచిది. దేవుడు మనకు ఒక మెలకువనిస్తాడు. మెలకువ అంటే జీవితంలో ఎలా బ్రతకాలో, పాపంలో పడకుండా ఎలా ఉండాలో, కుటుంబాన్ని ఎలా కట్టాలో, ఉద్యోగంలో ఎలా ఉండాలో, ప్రతి చోట క్రీస్తును కలిగే ఎలా బ్రతకాలో తెలుసుకొని ఉండడం. కట్టేవారై ఉంటారు. కుటుంబాన్ని కట్టే విధానం నేర్చుకోవాలి. ఎప్పుడైనా కుటుంబంలో ఉన్న పరిస్థితులను చాలా జాగ్రత్తగా మనము గమనించే వారమై ఉండాలి. ఈ రాబోయే దినాలు చాలా భయంకరంగా ఉంటున్నాయి. చాలా భయంకరంగా. పిల్లలు కుటుంబంలో సరిగా ఉండడం లేదు. ఆర్థిక పరిస్థితులు కూడా తారుమారవుతున్నాయి. ఇప్పుడు మీరు ఏది కొనాలన్నా ప్రజెంట్ ఇప్పటికి ఎంత రేట్లు ఉన్నాయి? చాలా.
నష్టాల పాలవకుండా, కష్టాల పాలవకుండా ఉండగలుగుతారు. పనిలో పడి దేవుణ్ణి మర్చిపోయారా, అపవాదికి లోనైపోతారు. ఖచ్చితంగా వాడు మీ జీవితాలను పాడు చేస్తాడు. కాబట్టి మీరు పని చేసుకోవడం ఎంత ప్రాముఖ్యమో దేవుడికి సమయం ఇవ్వటం కూడా అంతే ప్రాముఖ్యం. దేవుడు లేకుండా మీరు దేన్ని గెలవలేరు. దేవుని శక్తి లేకుండా మీరు బలవంతులుగా నిలబడలేరు. కాబట్టి ఎన్ని పనులున్నా దేవుడికి ఇచ్చే సమయం, దేవుని సన్నిధిలో బలపడాలి, దేవుని సన్నిధిలో వాక్యం చేత బలపడాలి, దేవుని సన్నిధిలో మీరు కృతజ్ఞతలు చెల్లించాలి, దేవుని సన్నిధిలో మీరు సిద్ధపడాలి, మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి. ఇన్ని దేవుని సన్నిధికి ఉండే ప్రాధాన్యత అది. సంఘంతో కలుస్తున్నప్పుడు ఏమైందంటే మీ కొరకు అందరూ ప్రార్థన చేస్తూ ఉంటారు, అందరూ ప్రార్థన చేస్తూ ఉంటారు. అందుకని దేవుడికే మీ జీవితంలో ప్రథమైన స్థానం ఇవ్వాలి. తర్వాత మీ కుటుంబంలో మీరు కష్టపడి పని చేసుకునేవారై ఉండాలి. ఇద్దరు పని చేసుకోగలిగితే చక్కగా పని చేసుకొని చక్కగా కష్టపడి జాగ్రత్తగా వచ్చే రూపాయిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం నేర్చుకోండి. ఇది లేకపోతే ఈ 2026 చాలా ఆర్థికపరమైన పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితులు చాలా కనపడుతున్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురయ్యేలా కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెండోది, మాట్లాడే విధానం సరిగా ఉండాలి. ఒక మాట ఉంటుంది చూడండి, ఆ మాట పేతురు మొదటి పత్రికలో 3వ అధ్యాయము 10వ వచనం. పేతురు మొదటి పత్రిక 3:10. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానం వెదకి దాని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. చాలు. ఏమిటంటే జీవాన్ని ప్రేమించి మంచి దినాలు చూడాలనుకుంటే, ఏ దినాలు? మంచి దినాలు చూడాలనుకుంటే మీరు చేయాల్సిన పనులు ఒకటి, చెడ్డదాన్ని పలకకుండా నాలికని, కపటమైన మాటలు చెప్పకుండా పెదవులను ఏం చేయాలంట? చాలా జాగ్రత్తగా నోరు కాచుకోవడం నేర్చుకోండి. అనవసరమైన మాటలు మాట్లాడొద్దు. ఫోన్లకి చాలా దూరంగా ఉండండి. ఈ ఇన్స్టాగ్రాములు, ఆ ఫేస్బుక్లు, ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త యాప్లు వచ్చాయి. ఆ యాప్లు గిబ్లీ యాప్లని ఇంకేయో అనవసరమైన యాప్లు చాలా వచ్చాయి. వాటి జోలెళ్ళి వాటి వల్ల దెబ్బతినద్దు. ఎందుకంటే వాటిలో వెళ్ళిన తర్వాత మీ పర్సనల్ ఫోటోలు ఏం పెట్టినా, మీ ఫోటోలు పెట్టినా, వీడియోలు పెట్టినా జీవితాలు. కాబట్టి చాలా జాగ్రత్తగా. చాట్ జీపీటీ అది కూడా చాలా డేంజర్గా ఉంది. ఈ సంవత్సరం ఇంకెక్కువగా వాటిని మోడిఫై చేస్తున్నారు. కొత్త యాప్లు రాబోతున్నాయి. తెలియని వాళ్ళకు కూడా ఫోన్ల సంగతి అర్థమైపోతూ ఉంది. కాబట్టి ఫోన్లు అతిగా వాడి అనార్థాల పాలవకుండా, అతిగా ఫోన్లో ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్లో, అట్లో ఇట్లో ఫోటోలు పెట్టి ఇది చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా అలాంటివి చేస్తే మీ ఫోటోలు మీకు తెలియకుండానే ఏఐ ద్వారా మార్పింగ్ జరుగుతాయి. అలాంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి కాబట్టి, ఆల్రెడీ జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వివేకంగా నడుచుకోవడం నేర్చుకోవాలి. పాము వలె వివేకంగాను, పావురం వలె నిష్కపటంగాను ఉండడం నేర్చుకోవాలి. ఇవి లేకపోతే మనము మంచి దినాలు చూడలేం. మంచి దినాలు చూడలేం. మంచి దినాలు చూడాలంటే చాలా జ్ఞానంగా వివేకంగా మనము నడుచుకునే వారమై ఉండాలి. కాబట్టి ఈ సంవత్సరాన్ని చాలా జాగ్రత్తగా మీరు లీడ్ చేసేవారై ఉండాలి. జాగ్రత్తగా, బాధ్యతగా. దేవుడు లేకుండా ఏ పని చేయొద్దు. ప్రార్థన చేసి బయటికి వెళ్ళాలి. ప్రార్థన చేసి ఇంట్లో రావాలి. ప్రార్థన లేకుండా మీరు ఏ పనిని తలపెట్టద్దు. దేవుడి సన్నిధిలో మీరు ప్రార్థన చేసుకొని అప్పుడు ఏ పనైనా తలపెట్టండి, దేవుడు చేస్తాడు. మీ వల్ల ఒకరికి మోసం జరగకూడదు, మీ వల్ల ఒకరికి నష్టం జరగకూడదు. ఎప్పుడు మన వల్ల ఒకరు మోసపోకూడదు, మన వల్ల ఒకరు నష్టపోకూడదు. అప్పుడు దేవుడు మిమ్మల్ని మోసపోకుండా కాపాడుతాడు, మిమ్మల్ని నష్టపోకుండా దేవుడు కాపాడుతాడు. ఎందుకంటే ఏమి ఎత్తుతామో ఆ పంటే కోస్తాం. కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ పొరుగువారు, ఇరుగువారు, ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండడం, ఉద్యోగంలో సఖ్యతగా ఉండడం నేర్చుకోవాలి. దేవుడికి పోయిన సంవత్సరం మీరు సమయం ఇవ్వలేకపోయారేమో, ఈ సంవత్సరం అయినా దేవుడికి మన జీవితంలో సమయం ఇవ్వడానికి మార్చుకోవాలి మనల్ని మనం. ఎన్ని పనులున్నా, ఎలాంటి పరిస్థితి అయినా దేవుడికి ఇచ్చే సమయం ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుడు లేకుండా మీరు ఏది గెలవలేరని నేను మరలా చెప్తున్నాను. దేవుడు లేకుండా ఈ 2026 సంవత్సరాన్ని మీరు గెలవటం చాలా కష్టం. దేవుడు మీ జీవితంలో ఉంటే ఖచ్చితంగా ఈ 2026 సంవత్సరాన్ని మీరు ఖచ్చితంగా గెలవగలుగుతారు. కాబట్టి ఒక మాట చెప్తాను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అన్నాడు. ఏం చేయాలంటే మనము ఏమేం మానాలి? కల్మషాన్ని, విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మాని మన లోపల నాటబడి ఆత్మలను రక్షించే, మన ఆత్మను రక్షించే శక్తి కలిగిన వాక్యాన్ని మనము సాత్వికంతో అంగీకరించాలి. మీరు వాక్యాన్ని అంగీకరించడం నేర్చుకోండి. దేవుని వాక్యం విన్నప్పుడు వాక్యము ద్వారా మిమ్మల్ని మీరు సరి చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో చాలా గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుడు తన దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ కీడు రాకుండా తప్పించగలిగిన దేవుడై ఉన్నాడు. ఒక మాట, ఆ మాట చూద్దాం. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం, పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వారిని గూర్చిన.